ఇక నిన్న టీడీపీ జనసేన కలిసి బీసీ డిక్లరేషన్ అని చెప్పి భారీగా ఒక సభ పెట్టారండి మంగళగిరిలో. అందులో సరే ఎప్పుడు కూడా టీడీపీకి బీసీల అండ ఉన్నది పొలిటికల్గా. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు 82లో ఎన్టీ రామారావు గారు చేసినటువంటి సోషల్ ఇంజనీరింగ్ లేక పొలిటికల్ ఇంజనీరింగ్ ఏమిటంటే, అప్పటి వరకు కూడా పెద్దగా రాజకీయంగా ప్రాధాన్యం లేనటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్కి ప్రాధాన్యం ఇవ్వడం, పదవుల్లో వాళ్ళకి స్థానం ఒక పర్సంటేజ్ వాటా కల్పించడం, చట్టబద్ధంగా వాళ్ళకి వాటా కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు అండి. ఆ రకంగా వాళ్ళకి గుర్తింపించాడు కాబట్టి తెలుగుదేశానికి ఆ రకంగా వాళ్ళ బీసీల్లో చాలా సపోర్ట్ ఉన్నది. దానిని కన్సాలిడేట్ చేసుకోవడానికి నిన్న ఈ సభ పెట్టారు. సభలో ఇక చాలా ఫ్రీ బీస్ ప్రకటించారనుకోండి. బీసీలకి 50 ఏళ్ళకే పింఛను అన్నారు. అలాగే నెలకి 2000 మేము ఇచ్చాము ఇంతకుముందు, ఇప్పుడు 4000 పెంచుతాము, 4000కి నెలకు పింఛను అని చెప్పారు. ఇవి కాకుండా చాలా ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్స్ ఏంటంటే, బీసీ ఉప ప్రణాళిక అన్నారు 1.5 లక్షల కోట్లతోటి. ఇది కాకుండా ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్టుగానే ఒక ప్రత్యేక చట్టం చేస్తాం బీసీల రక్షణ కోసం అన్నారు. ఇవన్నీ కొన్ని వాళ్ళు ఇచ్చినటువంటి ప్రామిసెస్ అండి. ఇది కాకుండా ఏంటంటే ఈ సందర్భంగా ఇందులో పవన్ కళ్యాణ్ జనసేన నాయకులు కూడా పాల్గొన్నారు, వాళ్ళు కూడా మాట్లాడారు. ఇందులో చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎక్నాలెడ్జ్ చేశాడండి, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని చెప్పారు. ఎన్టీ రామారావు గారు ఆనాడు ఆ రామ్ మనోహర్ లోహియా ఫిలాసఫీ తోటి బీసీలను ఉద్ధరించడానికి చాలా కార్యక్రమాలు చేశాడు. దాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఫస్ట్ 80వ దశకంలో ఆయనే అని చెప్పి ఎక్నాలెడ్జ్ చేశాడు. ఇందులో ఒక చెప్పుకోదగ్గ విశేషం. ఇక గుమ్మనూరు జయరాం, ఈయన మంత్రిగా ఉండి టీడీపీలో చేరాడండి నిన్న బీసీ డిక్లరేషన్ సభలో. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఒకటి ఒక మంత్రిగా ఉన్న వ్యక్తి చేరడం ఏంటి, అది చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఆయన మంత్రిగానే ఉన్నాడు, ఇంకా ఉండగానే వెళ్ళి టీడీపీలో చేరాడు. అది కూడా ఆ బీసీ డిక్లరేషన్ సభ అని చెప్పి జరిగిన భారీ బహిరంగ సభలో అందరి ముందు చేరాడు. సో జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి చూస్తే అది నిజంగా ఒక పెద్ద అప్సెట్ విషయం అన్నమాట. గుమ్మనూరు జయరాం అతను పెద్ద లీడరా కాదనేది పక్కన పెడితే, మంత్రిగా ఉన్న వ్యక్తి ఇంకా మంత్రిగా కంటిన్యూ అవుతున్న వ్యక్తి అప్పటికప్పుడు వెళ్ళి చేరడం. ఇక ఇటువైపు నుంచి చూస్తే తెలుగుదేశం పార్టీ మొన్న ఈ మధ్య వరకు గుమ్మనూరు జయరాం లాంటి వాళ్ళని చాలామంది విమర్శించింది. ఈయన బెంజి మంత్రి అని చెప్పి ఆ మధ్యకాలంలో విమర్శించారు. వాళ్ళ అబ్బాయి ఇది బెంజ్ కారు కొనుక్కున్నాడని, ఎవరో గిఫ్ట్ ఇచ్చారని, ఇట్లాంటివన్నీ. మరి అటువంటి వ్యక్తిని రావడం రావడం ఆయన వచ్చి స్టేజ్ మీదకి రాగానే తీసేసుకోవటం, ఇది ఏ రకంగా ప్రజలు దీన్ని చూస్తారు అనేది కూడా ఒక పాయింట్. చాలామంది మారుతున్నారు అటు ఇటు ఇటు అటు, కానీ మీరే విమర్శించినటువంటి వ్యక్తులు మళ్ళీ వాళ్ళనే మీరు పార్టీలోకి ఎన్నికల ముందు తీసుకోవటం అనేది మరి ఎంతవరకు సమంజసం అనేది, పొలిటికల్గా మరి అవసరాలు ఉంటాయి కాబట్టి అన్ని పార్టీలు వాళ్ళు చేస్తున్నారు అని సర్దుకుపోవాలా, లేదు ఏ పార్టీకి కూడా మోరల్ కంపాస్ అనేది లేదు, ఎటువంటి నీతి నియమాలు లేవు, ఎటువంటి విలువలు లేవు అనుకోవాలా?